హలో ఎవరివన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సండే రోజు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, సండేని ఎలా కంప్లీట్ చేసుకుంటున్నారో కామెంట్లో చెప్పేయండి. మా సండే నార్మల్ డే కన్నా సండే రోజే కొంచెం హెవీ వర్క్ ఉంటుంది కదండి. కొంచెం ఎర్లీగా నార్మల్గా వర్క్ అయిపోతుంది. కానీ సండే రోజు అయితే మాత్రం చాలా లేట్గా ధీమాగా దీనిగా అవుతుంది కదండి. అందరం లేటు లేస్తాము, తర్వాత లేటుగా పనులు, లేటుగా బ్రేక్ఫాస్ట్లు, బ్రే లేటుగా లంచ్, అలా అలా సండే కంప్లీట్ చేసేసుకుంటాము. కాకపోతే ఈ సండేకి నేను ఏమేమి స్పెషల్ చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను, ఏంటి అనేది మీకు చూపించేస్తానండి. సండే స్పెషల్గా ఫిష్ తెచ్చుకున్నామండి. ఇది ఎప్పుడూ తెచ్చుకోలేదు. ఈ ఫిష్ ఏ ఫిష్ అంటే బొచ్చు చేపలు అంటండి. ఈ బొచ్చు చేపలతోని నేను కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తానో ఏంటో మీకు చూపించేస్తానో, చూసేయండి. మరి నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మరి చూసేయండి. మరి మీకు నచ్చిందా లేదా కూడా కామెంట్లో చెప్పేయండి. కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం మాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇప్పుడు నా స్టైల్లోను బొచ్చు చేపలతో కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తాను ఏంటి అనేది చూపించేస్తాను. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం లైక్, చిన్న లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి మరి. బొచ్చు చేపలను తీసుకొని బాగా వాష్ చేసేసానండి. బాగా వాష్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఇందులో వీటికి సరిపడినంత సాల్ట్ వేస్తున్నాను. తర్వాత కారం వేస్తున్నానండి. తర్వాత పసుపు వేస్తున్నాను. తర్వాత ధనియాల పౌడర్ అండి, ఇది జీలకర్ర పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకం చేపలు తెచ్చుకుంటున్నాము. మీకు అన్నీ ట్రై చేసి ఎలా ఉన్నాయి, టేస్ట్ ఎలా ఉంది, తర్వాత చేసే విధానం కానీ ఎలా చేస్తారు ఏంటి అనేది చూపించాలనేసి ప్రతి ప్రతి వీకు ఏదో ఒక ఫిష్ తెచ్చేసి ఆ రకం ఫిష్ ఫిష్తోని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మరి నాన్ వెజ్లో మీకు ఏ నాన్ వెజ్ అంటే ఇష్టమో కామెంట్లో చెప్పేయండి. మరి నాకైతే మాత్రం ఫిష్ అంటే చాలా చాలా ఇష్టం. మరి మీకు ఫిష్ అంటే ఇష్టమో లేదో కామెంట్లో చెప్పండి.
ఇలా వీటిని బాగా మసాలా పట్టించాం కదండి, ఉప్పు కారం పట్టించిన తర్వాత దీన్ని మ్యాగ్నటైజ్ చేసుకోవాలి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఒక పక్కన పెట్టేస్తానండి. ఈలోపు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపించేస్తాను, చూసేయండి. ఫిష్ బాగా మ్యాగ్నటైజ్ అయిపోయిందండి. హాఫ్ అన్ అవర్ పాటు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఒక కళాయి తీసుకున్నాను, అది హీట్ ఎక్కుతుంది. హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ కూడా వేసానండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు ఫ్రై చేసుకోవాలండి ఈ ఫిష్ ముక్కలను. బొచ్చు చేపలను అయితే మనం ఫ్రై చేసుకోవచ్చు. ఇంకా కొన్ని రకాల చేపలు ఉంటాయి, అవైతే మనం ఫ్రై చేసుకోలేము. కొన్ని రకాల చేపలు ఫ్రై చేసుకోవచ్చు, కొన్ని చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అలాగే డైరెక్ట్గా మసాలా ఉప్పు కారం పట్టించేసి డైరెక్ట్ కర్రీలోనే వేసేసుకోవచ్చు. మనం ఈ ఈ ఫిష్కి అయితే మాత్రం ఫ్రై చేసుకుని కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఎలా చేస్తానో ఏంటో చూసేయండి. ఇది హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు ఒక్కొక్క పీసు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టానండి. మీకు ఫిష్లో ఏ ఫిష్ అంటే ఇష్టమో కామెంట్లో చెప్పండి. మేము ఒక్కొక్క ఒక్కొక్క వీకు ఒక్కొక్క ఫిష్ తెచ్చుకొని ట్రై చేస్తుంటాము. ఇది మీడియం ఫ్లేమ్లోనే పెట్టాను. పెట్టేసి ఇది బాగా ఫ్రై ఈ రెండో వైపుకి తిరగేసినంత వరకు అలాగా ఫ్రై చేసుకుని ఉంటాను. అది బాగా ఫ్రై కింద వైపు బాగా ఫ్రై అయినంత వరకు ఉంచుతానండి. ఇప్పుడు రెండో వైపుకి కూడా తిరగేసానండి. కొంచెం క్రిస్పీ క్రిస్పీగా బాగా ఫ్రై అయ్యాయి. ఇది ఇంకో ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని ఇలానే ఉంచుకుంటాను. చూసారా, బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక్కొక్కటి తీసేసుకుంటున్నాను. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు, ఎందుకంటే దీంతో మనం కర్రీ ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి రోస్ట్ అవసరం లేదు. జస్ట్ లైట్గా ఫ్రై చేసుకుంటే చాలు. విరిగిపోకుండా ఉండడం కోసం అనేసి ఫ్రై చేస్తున్నాను. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇవి కూడా ప్లేట్లోకి తీసేస్తున్నాను.
తీసేసాను కదండి. ఇప్పుడు ఇదే కళాయిలోన ఆయిల్ ఉంది కదా, ఇదే ఆయిల్తోని మరి కొంచెం ఆయిల్ వేసుకొని కర్రీ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఆయిల్ ఆల్రెడీ హీట్గానే ఉంది కదా. ఆల్రెడీ ఒక నాలుగు పెద్ద సైజు ఆనియన్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నానండి. అలాగే ఒక ఐదు పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసేసుకున్నాను. ఇవన్నీ వేసేస్తాను. వేసేసి బాగా మిక్స్ చేసుకుంటానండి. మిక్స్ చేసేసాను, మూత పెట్టేశానండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచాను. మూత పెట్టేసి ఇది బాగా మగ్గినంత వరకు ఉంచుకుంటాను. సాఫ్ట్గా కొంచెం మగ్గే కదండి. ఇప్పుడు ఇందులోన మసాలా పేస్ట్ అండి. ఇది ఆనియను, అల్లం, వెల్లుల్లి, తర్వాత గరం మసాలా దినుసులు, జీలకర్ర, తర్వాత యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వుతో చేసిన పేస్ట్ అండి ఇది. వేసాను. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక్క వన్ మినిట్ పాటు మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. ఈ పచ్చివాసన, ఇది అల్లం వెల్లుల్లి ఆనియన్ కదా, అందుకు పచ్చివాసన పోయినంత వరకు ఉడికించుకుంటానండి వన్ మినిట్ పాటు. వన్ మినిట్ తర్వాత బాగా మిక్స్ చేశానండి. ఆల్రెడీ పీసెస్కి మ్యారినేట్ చేసేటప్పుడు ఉప్పు కారాలు అన్నీ వేసాను కదా, అందుకే చూసుకొని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఉప్పు వేసాను, కారం వేసానండి, ఇంకేం వేయట్లేదు. మిగతావన్నీ అందులో వేసాను కదా. ఇవి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఉప్పు కారం బాగా వీటికి పట్టాలి కదా, ఒక మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకుంటాను. టూ మినిట్స్ తర్వాత మిక్స్ చేస్తున్నానండి. మిక్స్ అయిపోయిన తర్వాత ఇవి మునిగినంత వరకు వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లో పెడుతున్నానండి. హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి అది కెళ్ళినంత వరకు ఉంచుకుంటాను. కెళ్ళుతుంది. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అవుతుంది కదండి. ఇప్పుడు నేను ఈ టైంలోన ఎవరెస్ట్ వారి fish masala curry curry masala powder add చేస్తానండి ఇందులోన. ఇది నేను చాలా ఇయర్స్ నుంచి ఇది యూజ్ చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఫ్లేవర్ కానీ స్మెల్ కానీ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇదే ట్రై చేయండి. ఒకసారి నచ్చితే మీరే వదలరు అసలు. ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, కొంచెం వేసినా చాలు, మనకు మసాలా ఫ్లేవర్ అంతా వచ్చేస్తుంది. వేసాను కదండి. ఇప్పుడు ఈ పీసెస్ పీసెస్ కూడా అందులో వేసేసుకోవాలి. ఉడకాలి కదా ఒక ఫైవ్ మినిట్స్ పాటు. ఇప్పుడు గరిటి కానీ ఏమీ పెట్టకూడదండి, ఇలానే మిక్స్ చేసుకోవాలి. ఇవి మునిగినంత వరకు వాటర్ ఉంది కదా. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంది కదండి, మీడియం ఫ్లేమ్లోకి షిఫ్ట్ చేశాను. షిఫ్ట్ చేసి మూత పెట్టేశానండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మాత్రం బాగా ఉడికించుకోవాలి. ఇది ఉడికినంత వరకు ఇలానే ఉంచుతాను మీడియం ఫ్లేమ్లోనే. కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇప్పుడు పైన కొత్తిమీర వేసుకుంటున్నాను.
గార్నిషింగ్ చేసేసాం కదండి. ఇప్పుడు మో ఫిష్ ముక్కలు కూడాను బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. రెడీ అయిపోయిందండి కర్రీ, ఫిష్ కర్రీ. స్మెల్ చాలా చాలా బాగా వస్తుంది. చూస్తుంటేనే నోరూరిపోతుందండి, తినేయాలనంత చాలా బాగా వచ్చింది. కలర్ఫుల్గా చాలా చాలా బాగుందండి. అసలు మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇంతేనండి వీడియో. Bye bye.